Welcome to Ismart Salomi. ఈ రోజు మన వీడియోలో నిజంగా జరిగిన ఒక యథార్థ సంఘటన, ఒక కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి రియల్ స్టోరీస్ కోసం వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను క్రిష్ని ప్రేమించాననే విషయాన్ని మా తొలి పరిచయంలోనే విక్రమ్కి చెప్పాను. సమాధి చేయలేని నిజాన్ని నిర్భయంగా చెప్పావు. నీ బ్రేకప్కి కారణాలు నాకు అవసరం లేదు. నీ ప్రేమను స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నా. జీవితాంతం అండగా ఉంటాననే భరోసా నా వల్ల నీకు కలుగుతుందో లేదో నాకు తెలియదు, కానీ నీ పరిచయంలో నాకు ఆ భరోసా కలిగింది. I'm ready to marry you అని విక్రమ్ ప్రపోజ్ నాకు నచ్చింది. అయితే నా బ్రేకప్కి కారణం అతను అడక్కపోయినా చెప్పడం నా బాధ్యత అనిపించింది. క్రిష్ నాకు ఒక ఈవెంట్లో పరిచయం అయ్యాడు. అర్ధరాత్రి క్యాబ్స్ ఏమీ అందుబాటులో లేకపోవడంతో తనే బాధ్యతగా నన్ను నా ఫ్రెండ్ ఇంటి దగ్గర డ్రాప్ చేశాడు. అలా మొదలైన మా పరిచయం ప్రేమగా మారడానికి పెద్ద సమయం పట్టలేదు. ప్రతి విషయంపై ఎంతో మెచ్యూరిటీగా ఆలోచించే క్రిష్కి కుటుంబ బాధలు, బాధ్యతలు కూడా ఎక్కువే. సడన్గా క్రిష్ తండ్రి చనిపోవడంతో ఇంటి బాధ్యతలన్నీ అతనిపై పడ్డాయి. అమ్మను, చెల్లెల్ని, ఇంటి దగ్గర పొలాలన్నింటినీ, ఫ్యాక్టరీని ఇవన్నీ చూసుకోవడానికి తను తప్ప వేరే దారి లేకపోవడంతో సిటీని వదిలి ఇంటికి వెళ్ళాడు. కొన్నాళ్లకి క్రిష్ సిటీకి తిరిగొచ్చాడు. అతను చెప్పిన మాట విని నోట వెంట మాట రాలేదు. నాన్నతో మన ప్రేమ విషయం చెప్పి ఒప్పిద్దామనుకున్నా, కానీ ఆయన వదిలేసి వెళ్ళిపోయారు. అమ్మకి మన గురించి చెప్పా. నీ ఇష్టం నాన్న, అమ్మాయి వాళ్ళని పిలిపిస్తే మాట్లాడుకుందాం, వచ్చే ఏడాది పెళ్లి చేసుకుందాం అని ఒప్పేసుకుంది. ఏడాది వరకు ఈ సిటీలో ఎందుకు, ఎలాగూ పెళ్లి చేసుకుంటున్నాం కదా, నువ్వు కూడా నాతో పాటు మా ఊరు వచ్చేయ్, ఫ్యాక్టరీలో నాకు కూడా తోడుగా ఉన్నట్లుంటుంది అని అన్నాడు క్రిష్. మౌనం అంగీకారం అంటారు, కానీ ఆ రోజు నా మౌనం అంగీకారంతో వచ్చింది కాదు. ఏం చెప్పాలో అర్థం కాక అలాగే మౌనంగా ఉండిపోయా. నేను ఇంత గుడ్ న్యూస్ చెప్తే ఏం మాట్లాడవేంటి అని క్రిష్ అన్నాడు. గుడ్ న్యూసా? ఎవరికి? నీకా అని కోపంగా అతని వైపు చూసా. అదేంటి అలా మాట్లాడుతున్నావు? మన ప్రేమకి అంగీకరించారు, పెళ్లి కూడా చేస్తామంటున్నారు, కావాల్సినంత ఆస్తి ఉంది, ఇంకేం కావాలి నీకు అన్నాడు క్రిష్. ఆస్తి అదే కావాలనుకుంటే నా దగ్గర లేదా? నాకు కావాల్సింది ఇవన్నీ కాదు క్రిష్, నువ్వు, నీతో పాటు నేను. ఇలా జరగాలంటే నేను నేనుగా నాకు నచ్చినట్లుగా నేను మెచ్చిన పని చేసుకోవాలి. ఇలా నీతో పాటు వచ్చి ఫ్యాక్టరీ పని చేసుకోవడం నాకు ఇష్టం లేదు. నాకు ఫార్మింగ్ అంటే ఇష్టమని నీకు తెలుసు కదా. పైగా ఫార్మింగ్ అనేది మా నాన్న నాకు వదిలి వెళ్ళిన తీపి జ్ఞాపకాలు. వీటిని వదిలి నేను రాలేను, దయచేసి అర్థం చేసుకో అని అన్నాడు క్రిష్. అంటే నాకంటే నీకు ఇదే ఎక్కువ అని అడిగాడు క్రిష్. ఎక్కువ తక్కువలు మాట్లాడుకోవడానికి ఇవి పగ ప్రతీకారాలు కాదు క్రిష్, ప్రేమ. అందులో రాజీ పడుతున్నామంటే బాధ పెట్టాలని కాదు, బాధ్యతగా కూడా.
నువ్వు నీ పేరెంట్స్ కోసం బాధ్యత తీసుకుని నీ సొంతూరు వెళ్తున్నావు, అక్కడే ఉండాలని అనుకుంటున్నావు. మరి అదే బాధ్యత నాకు ఉంటుంది కదా, నీది వేరు నాది వేరు కాదు కదా అని అడిగా. నిజమే, నీ నిర్ణయంలో కూడా న్యాయం ఉంది అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు క్రిష్. ఆ తర్వాత అతను నన్ను కలవాలని ప్రయత్నించలేదు. నేను ప్రయత్నం చేసినా విరమించుకోవడం తప్పలేదు. అలా మేమిద్దరం విడిపోయాం అంటూ జరిగింది మొత్తం పూసగుచ్చినట్లుగా విక్రమ్కి చెప్పా. చిన్న నవ్వుతో it's okay, ప్రేమలో ఎంత దూరం ప్రయాణించాం, ఎంత దగ్గరయ్యాం అన్నది కాదు, ఎంత అర్థం చేసుకున్నాం అన్నది ముఖ్యం. మీ ప్రేమలో ఒకరిపై ఒకరికి రెస్పెక్ట్ కనిపించింది అని విక్రమ్ అన్న మాటతో అతనితో పెళ్లికి నో చెప్పడానికి మరో కారణం కనిపించలేదు. మేము అనుకున్నట్లుగానే ఎంతో ఘనంగా పెళ్లి జరిగింది. ఇప్పుడు మాకు పెళ్ళై 6 ఏళ్ళు. విక్రమ్ది చాలా పెద్ద ఫ్యామిలీ. ఆ వంశానికి ఒకే ఒక్కడు కావడంతో పెళ్ళైనప్పటి నుంచి పిల్లల కోసం ఎదురు చూపులు తప్పలేదు. మొదటి 2 ఏళ్లు పిల్లల కోసం ప్రయత్నించలేదు. పెళ్ళైన కొత్త కదా, కావాలనే వాయిదా వేశాం. ఆ తరువాత 4 ఏళ్లుగా ప్రయత్నిస్తున్నా ఫలితం లేదు. రకరకాల పరీక్షల తర్వాత తెలిసింది ఏంటంటే విక్రమ్లో స్పెర్మ్ కౌంట్ అంటే వీర్య కణాలు తక్కువగా ఉండడంతో సహజంగా పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్లు చెప్పారు. కానీ విక్రమ్కి నాలోనే లోపం ఉన్నట్లు చెప్పా. విక్రమ్ ఇన్నాళ్ళు కూడా నన్ను ఓదార్స్తూ వచ్చాడు. తనలోనే లోపం అంటే తట్టుకోలేడు. అందుకే అతని దగ్గర నిజం బయట పెట్టకుండా డాక్టర్ల సహాయంతో జాగ్రత్త పడ్డా. గర్భం ధరించడానికి ఒకే ఒక్క మార్గం, అదేంటంటే వీర్యదాత కావాలి. ఎవరైనా డోనర్ దొరికితే కృత్రిమ గర్భధారణ ద్వారా బిడ్డని కనొచ్చని డాక్టర్లు చెప్పడంతో ఇండైరెక్ట్గా విక్రమ్కి చెప్పాను. లోపం నాలోనే ఉంది, సరోగసి ద్వారా బిడ్డని కందామా, నా రక్తం పంచుకుని పుట్టే బిడ్డ అద్దె గర్భంలోనా వద్దని తెగేసి చెప్పేశాడు. అలాంటిది స్పెర్మ్ డోనర్ అంటే చచ్చినా ఒప్పుకోడు. ఈ సమస్యను ఎవరితో చెప్పుకోలేను, అలాగని పరిష్కారం చూపించను లేను. ఆ నిజాన్ని విక్రమ్ ముందు బయట పెట్టలేను. ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా 6 ఏళ్ల క్రిందట క్రిష్ని కలిసిన ఆఖరి క్షణంలో చెప్పిన మాట గుర్తొచ్చింది. ఎప్పుడు ఎలాంటి అవసరం ఉన్నా నేనున్నాను అని మర్చిపోకు అని. నా కోసం అన్నీ తెలిసినవాడు, అతని సాయం తీసుకుంటే ఎలాంటి సమస్య ఉండదనిపించింది. గుర్తున్న నెంబరే కావడంతో భయపడుతూనే క్రిష్కి కాల్ చేశా. హలో అంటూ నా పలకరింపు వినగానే ఎవరు అనే ప్రశ్న కూడా రాకుండా ఎలా ఉన్నావు అని అన్నాడు క్రిష్. మనసుకు దగ్గరైన గొంతు కదా, అందుకే పరిచయాలు అడగలేదు. ఫోన్లో చెప్పేది కాదని రెగ్యులర్గా వెళ్లే హాస్పిటల్కి రమ్మని చెప్పాను. తెల్లారేసరికి హాస్పిటల్కి వచ్చాడు. నేను గర్భం దాల్చడం ఎంత అవసరమో, విక్రమ్కి విషయం తెలిస్తే ఎంత అనర్థమో క్రిష్కి వివరించాను. సమస్య మన చేయి దాటిపోలేదు. డోనర్ కోసం నేను ప్రయత్నిస్తాను. నాకు తెలిసిన హాస్పిటల్లో అన్నీ ఏర్పాటు చేస్తానన్నాడు.
నువ్వు ధైర్యంగా ఉండు అని కొండంత భరోసా కల్పించాడు. తనకి తెలిసిన వాళ్ళ ద్వారా స్పెర్మ్ డోనర్ కోసం చాలా ప్రయత్నించాడు. కానీ విషయం బయటకు వెళ్లకుండా ఉంటుందనే ధీమా మాత్రం కలగలేదు. ఆ ఎవరో నువ్వే ఎందుకు కాకూడదు అని క్రిష్ని అడిగా. ఆలోచించి చెప్తా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వారం తర్వాత హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. క్రిష్ ఆ ఫోన్ చేయించాడని అర్థమైంది. అతను స్పెర్మ్ డొనేట్ చేసి ప్రాసెస్ అంతా పూర్తయిన తర్వాత కృత్రిమ గర్భధారణకు పిలుపు పంపించాడు. విక్రమ్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాను. డాక్టర్ విక్రమ్ స్పెర్మ్ కూడా తీసుకున్నారు. అదే స్పెర్మ్ని కృత్రిమ గర్భధారణ ద్వారా గర్భంలోకి ప్రవేశపెట్టించారని విక్రమ్కి చెప్పాను. కానీ నేను గర్భం దాల్చింది డోనర్ క్రిష్ వల్లే. ఈ రహస్యం మా ఇద్దరి మధ్య సమాధి చేశాం. ఇప్పుడు నాకు పన్నంటి మగబిడ్డ పుట్టాడు. అక్కడ క్రిష్ తన భార్య పిల్లలతో హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ విక్రమ్ వారసుడు పుట్టాడని పుత్రోత్సాహంతో ఉన్నాడు. ప్రియుడు చేసిన మోసం వల్ల జీవితాలను కోల్పోయిన కథలు కోకొల్లలు. కానీ నాకు మాత్రం అమ్మతనాన్ని అందించిన దాత క్రిష్. అన్నట్లు నా పేరు చెప్పలేదు కదా, అమల, వైఫ్ ఆఫ్ విక్రమ్. మనసుకి మనసుకి జరిగిన మౌన పోరాటంలో ఆ కథ సుఖాంతం కాలేకపోయింది. అతనితో పలికిన వీడ్కోలు ఒక కొత్త అధ్యాయానికి ఆరంభమైంది. మలినం కాని మా మనసులు, శరీరాలు మళ్ళీ పురుడు పోసుకున్నాయి. 6 ఏళ్ల తర్వాత అమ్మని చేసింది. ఈ కథ ముగిసిందని అనుకున్నా. కానీ మళ్ళీ అక్కడే మొదలైంది. అబద్ధాన్ని ఎక్కువ కాలం ఊరేగించలేం, అలాగే నిజాన్ని సమాధి చేయలేమన్నది నా జీవితంలో నిజమైంది. విక్రమ్ ముందు దోషిగా నిలబెట్టింది. ఆ కథ ఏంటో సెకండ్ పార్ట్లో చెప్తా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.